మరి ఈ వారం అంతా కూడా ఎంతగానో ఘనంగా ఉంచాడండి యేసు ప్రభువారు. మా పట్ల ఎన్నో అద్భుతకార్యాలు జరిగించాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నా బిడ్డ అయితే మరి విజయవాడ వెళ్ళాడండి. మరి వెళ్ళినప్పుడు మరి వెళ్తానని ఆ పిల్లోడు చెప్పాడండి. చెప్పినప్పుడు మరి మరి మొన్న ఒకసారి కూడా వెళ్ళొచ్చావుగా, మరి ఉండలేవేమని నేను ఎంతగానో బాధపడ్డానండి. అమ్మ బాగుంటే ఉంటా, లేకపోతే వచ్చేస్తానని అన్నాడండి. మరి నేనైతే సరేనయ్యా మరి వెళ్ళు అని అన్నానండి. మరి నా బిడ్డ కూడా విజయవాడలో ఉంటున్నాడండి. మరి ఆ బిడ్డ గురించి కూడా మరి అందరూ ప్రార్థించండి అండి. మా పట్ల ఇప్పుడు వరకు కూడా మాకు ఎంతగానో ఘనంగా ఉంచాడండి యేసుప్రభువారు. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా మామగారికి మరి పోయిన నెలలో మరి పింఛను ఇవ్వలేదండి. మరి ఇవ్వనప్పుడు మరి ఆ బిడ్డ అయితే ఎంతగానో బాధపడుతున్నాడండి. మరి మా డబ్బులు ఉంటేనే కదండి మరి ఆ బిడ్డ ఎట్లయినా ఏదైనా తినగలుగుతాడు. మరి యేసయ్య మరి ఆ పింఛని కూడా మరి అందరికైతే తీసేస్తాను అంటున్నాడు. మరి పింఛని కూడా ఇచ్చేటట్టు సహాయం చేయి ప్రభు అని మరి నేను ప్రార్థన చేసుకున్నానండి. మరి గొప్ప కార్యం జరిగించారండి ఆ బిడ్డ పట్ల కూడా. మరి ఈ నెలలో కూడా మరి పింఛని ఇచ్చాడండి. మరి ఆ బిడ్డకి మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అందరూ ప్రార్థించండి అండి. మరి ఆ బిడ్డకి తలపోటు అని చెబుతున్నాడండి. మరి ఆ బిడ్డకి తలపోటు కూడా తీసేయాలని మీరు అందరూ అయ్యగారికి అమ్మగారికి అందరికి కూడా నేను వేడుకుంటున్నానండి. మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అందరూ ప్రార్థించండి అండి. మా పట్ల అభివృద్ధి కార్యాలు జరిగించండి. నా భర్త కూడా మారి మరి మందిరానికి రావాలని మీరు అందరూ కూడా ప్రార్థించండి అండి. దేవుని స్తోత్రం మీ అందరికీ నా నా గురించి నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థించండి.
దేవుని స్తోత్రం అండి. ముందుగా ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. గడిచిన నెల నెలంతా ఎంతగానో దేవుడు ఎంతగానో కాపుదలిచాడండి. అయితే గత గడిచిన నెలలో మా ఆవిడ షుగర్ వచ్చిందండి. మేరీకి షుగర్ వచ్చినప్పుడు ఆ షుగర్ మూడు వందలు ఉందండి. మూడు వందలు అంటే డాక్టర్ గారు డెలివరీ అవ్వడం కష్టం అన్నారండి. షుగర్ కంట్రోల్లో ఉండాలన్నారండి. అయితే ఆత్మీయ తండ్రి గారికి ఫోన్ చేయగానే ప్రార్థన చేశారండి. ఆ ఒక్కరోజు మూడు వందలు ఉన్నది, ఆ తెల్లారే షుగర్ మూడు వందలు ఉన్నది, నూట నూట పదికి ఉందండి. దేవుడు నా పట్ల ఈ గొప్ప కార్యం చేశాడండి. రెండోసారి కడుపు రెండోసారి కడుపులో నొప్పి వచ్చిందండి. ఆ కడుపులో నొప్పి తగ్గిపోతే తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. ఇదేనండి నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.
దేవుని స్తోత్రం. ఆత్మీయ తల్లి తండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత నెలలో సంభర్తం వారం కాడి నుంచి ఈ నెలలో ఈ సంభర్తం వారం వరకు నా బిడ్డలకైతే ఏదో బలహీనత వచ్చేదండి. ఏదో ఏ బలహీనత లేకుండా ఉంటే నేను సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. ఇంకో సాక్ష్యం అయితే యేసుప్రభు మాకు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. ఇంకో సాక్ష్యం అయితే నిన్నటి కాలం అయితే మా చెల్లెల పిల్లకైతే పడుకుందండి. పడుకున్న పిల్ల పడుకున్నట్టే పిడిచి వచ్చేసి మంచం మీద ఊగు తన్నుకుంటుందని చెప్పారండి. హాస్పిటల్ తీసుకెళ్తే ఈ హాస్పిటల్ అయితే మా వల్ల కాదన్నారండి. చిన్న పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడైతే జాయిన్ చేసుకున్నారు. అక్కడైతే జాయిన్ చేసుకుని టెస్ట్లు అవి చేసినప్పుడు ఆ టెస్ట్లు అయితే.